కుక్క పిల్ల అగ్గిపుల్ల సబ్బు బిల్ల నీ పేరు బిల్ల అన్నట్లు మోహన్ బాబు చిరంజీవిని వ్యంగ్యంగా మాట్లాడినా, మనుషులు తిరగని ఎడారిలో దిక్కులేని అక్కిపక్షులా చావరా వానర సింహం అంటూ చిరంజీవి మోహన్ బాబుకి రీకౌంటర్ వేసిన ఆడియన్స్ తెగ ఎంజాయ్ చేశారు. మొదట చిరంజీవి అగ్ర కథానాయకుడిగా స్టార్డమ్ తెచ్చుకున్న తర్వాత కాలంలో మోహన్ బాబు కలెక్షన్ కింగ్గా బాగానే రాణించాడు. అలాంటి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాల్లో ఏవి విశేషంగా ప్రజాదరణ పొందాయి అన్నది ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. చిరు మోహన్ బాబు కాంబినేషన్లో తొలి విజయం కిరాయి రౌడీలు. ఈ చిత్రం 1981లో వచ్చింది. ఈ చిత్రంలో రావుగోపాలరావు కూతుర్ని ప్రేమించే చిరంజీవి ఆ రావుగోపాలరావు వల్ల అన్యాయానికి గురైన మోహన్ బాబుకి మధ్య ఎలా వైరం మొదలైందన్నది ఈ సినిమా కథ. ఈ సినిమా కథ అత్యంతం ఆకట్టుకుంటుంది. ఈ సినిమాలో చిరంజీవి మోహన్ బాబు పాజిటివ్ పాత్రలోనే చేసిన పరిస్థితుల ప్రభావం వల్ల శత్రువులుగా మారి తర్వాత నిజానిజాలు తెలుసుకుని మళ్ళీ ఒకటవ్వడం జరుగుతుంది. ఈ మూవీకి డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి. ఇక దీని తర్వాత 1982లో అక్టోబర్లో 2 వారాల గ్యాప్లో వీరి కాంబినేషన్లో 2 సినిమాలు రావడం జరిగింది. రెండు సినిమాలు మంచి విజయాలను అందుకున్నాయి. అందులో ఒకటి పట్నం వచ్చిన పతివ్రతలు, మరొకటి బిల్లా రంగా. పట్నం వచ్చిన పతివ్రతలు సినిమాలో భార్య పోరు తట్టుకోలేక పట్నం వెళ్ళి భర్తలుగా ఇందులో చిరంజీవి మోహన్ బాబు మధ్య వచ్చే కామెడీ సన్నివేశాలు, పట్నంలో వాళ్ళు పడే పాట్లు విశేషంగా ఆకట్టుకుంటాయి. ఈ చిత్ర దర్శకుడు విజయ బాపినీడు గారు. దీని తర్వాత 2 వారాల గ్యాప్లో వచ్చిన సినిమా బిల్లా రంగా. ఈ సినిమాలో మాత్రం చిరంజీవి మోహన్ బాబు బద్ధ శత్రువులుగా నటించడం జరిగింది. తన తండ్రిని చంపిన వాడిని చంపడానికి ప్రయత్నించే మోహన్ బాబు, అందుకు అడ్డుగా తగిలే చిరంజీవి మోహన్ బాబు ఎలా పోరాడి చివరికి మోహన్ బాబు చిరంజీవి గతం గురించి చెప్పి చిరంజీవి మోహన్ బాబు కలిసి విలన్ని ఎలా అంతం చేశారనేది ఈ చిత్రం. దీన్ని బాగా ఆకట్టుకుంటుంది. దీని దర్శకుడు కేఎస్ఆర్ దాస్. దీని కమర్షియల్గా బాగా సక్సెస్ అయింది. ఇక దీని తర్వాత పూర్తి స్థాయి హిట్ కాకపోయినా మంచి విజయాన్ని అందుకున్న చక్రవర్తి సినిమా గురించి చెప్పుకోవాలి. 1985లో రఘురాజా పినిశెట్టి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంలో చెయ్యని నేరానికి చిక్కుకున్న చిరంజీవి తన స్నేహితుడైన పోలీస్ ఆఫీసర్ మోహన్ బాబుకి ఎలా విభేదాలు వచ్చాయో, ఆ తర్వాత చిరంజీవి ఎలా ధనవంతుడిగా మారి స్మార్ట్గా ముందుకు వెళ్ళాడన్నది ఆకట్టుకుంటుంది. ఇక దీని తర్వాత 1988లో చిరంజీవి మోహన్ బాబు కలిసి 2 సినిమాలు చేయగా ఆ రెండు కూడా ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఆ సినిమాలే మంచి దొంగ, ఖైదీ నెంబర్ 786. మంచి దొంగ సినిమాలో చిరంజీవి దుర్మార్గుల జేబులు కట్ చేసి మంచి దొంగగా మాస్ కుర్రాడుగా అద్భుతంగా ఆకట్టుకున్నాడు. ప్రజలను పీడించే రావుగోపాలరావు కొడుకుగా, తండ్రికి తగ్గ కొడుకుగా మోహన్ బాబు బాగా నటించాడు. తండ్రి కొడుకులు ఆగడాల్ని అడ్డుకట్టేసే వాళ్లకు బుద్ధి చెప్పే పాత్రలో చిరంజీవి అత్యంతం ఆకట్టుకుంటుంది. దీనికి దర్శకుడు కె రాఘవేంద్రరావు. అలాగే అదే ఏడాది వచ్చిన ఖైదీ నెంబర్ 786 చిరంజీవికి చాలా మంచి పేరు తెచ్చింది. భానుప్రియ ఇందులో హీరోయిన్ కాగా మోహన్ బాబు దుర్మార్గుడైన పోలీస్ ఆఫీసర్ రోల్లో నటించాడు. హీరోయిన్ తండ్రితో చేతులు కలిపి చిరంజీవిని ఎలా దొంగ కేసులో ఇరికించాడు, అటుపై తాను అన్యాయం చేసిన వారిపై ఎలా పగ తీర్చుకున్నాడు అన్నది బాగా ఆకట్టుకుంటుంది. ఈ మూవీ దర్శకుడు విజయ్ బాపినీడు గారు. ఇక తర్వాత 1999లో వీళ్ళ కాంబినేషన్లో రెండు సినిమాలు వచ్చాయి. ఆ రెండు కూడా మంచి విజయాలను అందుకున్నాయి. అవే కొండవీటి దొంగ, కొదమసింహం. కొండవీటి దొంగ సినిమాలో అటవీ సంపద దోచే విలన్గా మోహన్ బాబు నటించగా, అతని సామ్రాజ్యాన్ని కూలదోల్చే అటవీ సంపదను కాపాడి అటవీ ప్రజల తరపున పోరాడే రాజు పాత్రలో చిరంజీవి అద్భుతంగా నటించి ఆకట్టుకున్నాడు. దీనికి దర్శకుడు కోదండరామిరెడ్డి. ఈ సినిమా సూపర్ హిట్ విజయాన్ని అందుకుంది. ఇక కొదమసింహం గురించి చెప్పాలంటే మోహన్ బాబు కామెడీ విలన్గా ఉండి, దొంగగా ఉండి అతని వల్ల ఎంతో మోసపోయి అయినా క్షమించే పాత్రలో చిరంజీవి హీరోగా చాలా బాగా నటించాడు. ఇద్దరి మధ్య కొన్ని ఫైట్ సీన్లు కూడా ఉంటాయి. ఇద్దరు కౌబాయిలుగా బాగా సెట్ అయిపోయారు. దీని దర్శకుడు కె మురళీమోహన్ గారు. ఇలా చిరంజీవి మోహన్ బాబు కాంబినేషన్లో వచ్చి అద్భుతమైన విజయాలను అందుకున్న చిత్రాలు చాలానే ఉన్నాయి. వీళ్ళ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అవ్వాలని ఎవరైతే కోరుకుంటున్నారో కామెంట్ చేయండి.